కానీ డెవలప్ అంటే ఖచ్చితంగా డెవలప్మెంట్కి అయితే అభివృద్ధికి ఎప్పుడైతే అడ్డు రాకూడదు ఖచ్చితంగా. అడ్డొచ్చిన పరిస్థితులు ఏమవుద్దంటే మనం అభివృద్ధి చెందలేమన్నమాట. ఇంకెల్లకాలం అలాగే ఉందాం అంటే అవ్వదు అనమాట.
అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. మా గ్రామంలో నూతనంగా రోడ్డు నిర్మించారన్న విషయం అయితే మన అందరికీ తెలిసింది. అంటే నా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. అయితే రీసెంట్గా ఏంటంటే ఈ రోడ్డు ఎక్స్టెన్షన్ సమయంలో ఇరుపక్కల డ్రైనేజ్ అనేది నిర్మించడం జరిగిందనమాట. తర్వాత ఏంటంటే ఆ డ్రైనేజీని పొడవునా మనకు టైల్స్ అనేవి వేయడం జరుగుతుందనమాట. ఈ టైల్స్ కూడా చూడటానికి చాలా అందంగా ఉన్నాయి. అలాగే చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయంట. ఎందుకంటే ఈ డ్రైన్ మీద కూడా బండ్లు అంటే బైక్స్ వెళ్ళే అవకాశం ఉంది. కనుక వాటిని స్ట్రాంగ్గా తయారు చేసి చాలా అంటే చాలా నీట్గా వేయడం జరుగుతుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ వర్క్ చేసే కుర్రోళ్ళంతా ఏంటంటే కుర్రోళ్ళు కానీ పెద్దలు కానీ ఏంటంటే మన రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కాదు. అంటే హైదరాబాద్ కానీ లేదంటే మన ఆంధ్రప్రదేశ్ కానీ సంబంధించి అదే తెలంగాణ లేదంటే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తులైతే కాదనమాట. వీళ్ళు రాజస్థాను అలాగే బీహార్ నుంచి లేదంటే మహారాష్ట్ర నుంచి కూడా వచ్చిన వాళ్ళైతే ఇక్కడైతే వర్క్ చేయడం జరుగుతుందనమాట. అయితే ఈ వర్క్ అనేది చూసారు కదా, ఆ చివరి నుండి ఈ చివరి వరకు అయితే ఇరుపక్కల చేయవలసి ఉంటుందన్నమాట. అయితే ప్రస్తుతానికైతే ఒక సైడ్ అంటే వన్ సైడ్ మాత్రమే ఈ టైల్స్ వేయడం అనేది ప్రారంభించారనమాట. అంటే మొదలు పెట్టారనమాట. ఈ వర్క్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుందనే చెప్పుకోవాలి. అంటే ఈ వర్కర్స్ తక్కువే కానీ వాళ్ళు చేసే పని అయితే చాలా ఎక్కువ ఉందనే చెప్పుకోవాలి. అయితే వారికి వారి పని తగ్గట్టు జీతాలు ఇస్తున్నారు లేదో మనకైతే తెలియదు, కానీ వాళ్ళు వర్క్ అయితే చాలా ఫాస్ట్గా చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఈ టైల్స్ అనేవి ఈ డ్రైన్ పొడవు వేయడం వల్ల ఉపయోగం ఏంటంటే ఇక్కడ ఎక్కువగా ఏంటంటే డస్ట్ అదే దుమ్ము ధూళి పట్టేటప్పుడు అలాగే లేదంటే ఈ ఫుట్పాత్ కింద తయారవుతుందన్నమాట ఈ డ్రైన్ అనేది. ఇది ఒక ఫుట్పాత్. అలాగే ఇది అభివృద్ధి చెందడంతో పాటు ఏంటంటే అందంగా కూడా ఆహ్లాదకరంగా కూడా ఈ టైల్స్ వేయడం వల్ల అనిపిస్తుంది అన్నమాట. మా గ్రామానికి ఒక మంచి అభివృద్ధి చెందింది. అలాగే ఒక ఆనందకరమైన ఆహ్లాదకరమైన ఒక వాతావరణం కూడా ఏర్పడింది అని అయితే మేము భావిస్తున్నాం. ఇదైతే వాళ్ళు తెచ్చుకున్న మెటీరియల్ అనమాట. అంటే సిమెంట్ మెటీరియల్ అని. ఫ్రెండ్స్, మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఆ కొబ్బరి చెట్టు ఉంది కదా, అక్కడ వరకు కూడా ముందు ముందు రోజుల్లో ఇంకా రోడ్డు ఎక్స్టెన్షన్ అంటే పెరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే అది ఇప్పుడప్పుడు జరిగే పని కాదు. ఏంటంటే 4 లైన్స్ అంటారు కదా, వే డబల్ వే అంటాం కదా, ఆ వే వచ్చినప్పుడు ఏంటంటే అక్కడి వరకు కూడా ఈ రోడ్డు అనేది వస్తుందన్నమాట. అయితే అలాంటప్పుడు ఏంటంటే ఈ ఇల్లులన్నీ పోయే అవకాశం ఉంది. అంటే రోడ్డు పక్కన నిర్మాణాలన్నీ కొట్టేస్తారనమాట గవర్నమెంట్ వారు. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, టైల్స్ వేసేటప్పుడు వాళ్ళు ఆడుతూ పాడుతూ కూడా పనిచేయడం జరుగుతుంది. అలాగే చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. ఇంత ఎండలో కూడా ఇంత పోరు ఎండలో కూడా వీళ్ళు వర్క్ అనేది చాలా సింపుల్గా అలాగే చాలా పద్ధతిగా చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, టైల్స్ వేసిన తర్వాత కూడా వాటరింగ్ అనేది చేస్తున్నారు అనమాట. అంటే వాటర్తో నానబెట్టడం వల్ల ఏంటంటే ఈ టైల్స్ అనేవి టైల్స్కి అలాగే డ్రైన్కి మధ్యన బేస్ అదే మన సిమెంట్ వేయడం వల్ల ఏంటంటే కాంక్రీటు అది బాగా స్ట్రాంగ్గా అంటుకుంటుంది అనమాట. అయితే ఇలా వాటరింగ్ అనేది 2-3 రోజుల వరకు అయితే చేస్తారంట. ఇంకెక్కువ రోజులు కూడా చేసే అవకాశం ఉందన్నమాట. ఏదేమైనా ఇలాగా <clears throat> tiles వేయడం వల్ల ఏంటంటే మా గ్రామం అనేది కొంచెం నీట్గా కనిపిస్తుంది, అలాగే చాలా బాగుంటుంది అనమాట. అయితే ఫ్రెండ్స్, ఛానల్ నుంచి అనుకున్నాం ఇటువంటి రోడ్డును ఇటువంటి వేను మేము అసలు చూడగలమా అంటే మా చిన్నప్పుడు అనేవాళ్ళు. దీనికి చాలా పెద్ద స్టోరీ ఉండేది. మన రోడ్డు వస్తుందంట, మనకు రోడ్డు వస్తుందంట, మన ఇల్లులన్నీ కొట్టేస్తారంట, పోతాయంట అని చాలా భయపెట్టేవాళ్ళు. ఓహో, అదంతా నిజం కాదేమో అనుకుండేవాళ్ళు ఒక ఏజ్లో ఉన్నప్పుడు. అయితే అది నిజంగానే జరిగేటప్పటికి మాకేంటంటే ఓ అందుకే పెద్దవాళ్ళు అప్పుడు అలాగే అన్నారనమాట. అందుకే పెద్దవాళ్ళ మాట పెరుగన్న మూట అంటారు కదా, వాళ్ళు చెప్పేవన్నీ కొన్ని నిజాలు ఉంటాయన్నమాట. అంటే ఏదైనా అనుకోని సందర్భంలో ఇలా జరిగినప్పుడే ఆ నిజాలు అనేవి బయటపడతాయి అన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఇలా వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే మనం ఏదైనా నిర్మాణాన్ని మన గ్రామంలో అభివృద్ధి పరిచేటప్పుడు ఆ అభివృద్ధిని అనేది అడ్డుకోకూడదు అన్నమాట. దానికి అడ్డు రాకూడదు. ఆ అభివృద్ధిని మనం ఒప్పుకున్నట్లయితే మన గ్రామం కానీ మన ప్రాంతం కానీ ఇంకా ఎక్కువగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడు మనం డెవలప్మెంట్ని అయితే అడ్డుకోకూడదు అన్నమాట. ఏదేమైనా ఫ్రెండ్స్, ఈ టైల్స్ వేయడంలో నాకైతే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఎందుకంటే చాలామంది రోడ్డు మీద నడిచే కన్నా ఈ ఫుట్పాత్ మీద అంటే ఈ డ్రైన్ మీద నడవడం వల్ల సేఫ్ అవుతారన్నమాట. అంటే సేఫ్ అవుతారు. ఏంటంటే యాక్సిడెంట్లు అంటే ఏమైనా ప్రమాదాలు కూడా జరగకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కనుక ఈ వే అనేది నిర్మించేటప్పుడు ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఇంత పెద్దది పెట్టడం నాకు చాలా బాగా నచ్చింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ టర్నింగ్ చూస్తున్నారు కదా, ఈ టర్నింగ్ అనేది చాలా పెద్ద టర్నింగ్. ఈ టర్నింగ్ ఒకటి స్ట్రైట్గా చేసినట్లయితే మాకు ఇంకా భయం ఆందోళనకైతే గురి కావడం మానేయవచ్చు మేము. ఎందుకంటే ఈ టర్నింగ్ చూసినప్పుడు మాకు చాలా భయం అంటే భయం వేస్తుంది అనమాట. అయితే ఒక పక్క అనేది చాలా పూర్తిగా చేయడం జరిగింది అన్నమాట ఈ వర్క్, ఈ టైల్స్ వేసే వర్క్. అయితే ఈ రెండో పక్క అనేది ఇంకా వేయలేదన్నమాట. ఆ రెండో వే కూడా త్వరగా వేసినట్లయితే దాన్ని కూడా నేను ఈ వీడియో తీసి ఇందులో జత చేసి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను ఖచ్చితంగా. అయితే ఫ్రెండ్స్, మీరు మీ గ్రామంలో ఎటువంటి డెవలప్మెంట్స్ లేదా అదే ఎటువంటి అభివృద్ధి పనులు అయితే ఏమైనా జరుగుతున్నట్లయితే కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా తెలియచేయండి, మీకు ఎలాగనిపించిందో.
ప్లీజ్ అండి, చాలామంది చూస్తున్నారు కానీ ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ పోల్స్ కనిపిస్తున్నాయి కదా, కరెంట్ పోల్స్. ఆ లైటింగ్ సిస్టమ్ అయితే ఇంకా అరేంజ్ చేయలేదన్నమాట. అరేంజ్ చేసినట్టయితే ఇంకా సూపర్ ఉంటుందనే చెప్పుకోవాలి. మాకు రాత్రులు కూడా పగలలాగే ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ రోడ్డు నిర్మాణంలో అయితే రెండో సైడ్ కూడా టైల్స్ వేయడం జరుగుతుందన్నమాట. అది కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ రోజుతోటైతే పూర్తిగా ఈ డ్రైన్ మీద టైల్స్ అనేవి వేయడం కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఏదో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిందనే చెప్పుకోవాలన్నమాట. ఈ వర్క్ అయితే మాకు కూడా చాలా ఆనందంగా ఉందనే చెప్పుకోవాలి. అయితే కొన్ని కొన్ని టైల్స్ అయితే బాగా పాడైపోయినాయి. అంటే పెట్టేసిన తర్వాత 2 రోజుల తర్వాత అయితే వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటికెళ్ళి ఏంటంటే వెహికల్స్ తొక్కేయడం, లేదంటే గొళ్ళు గేదెలు ఇటువంటివి తొక్కేయడం వల్ల చాలా టైల్స్ అనేవి పాడైపోయినాయి. కానీ వాటిని పట్టించుకోకుండా ఈ టైల్స్ సప్లై చేసుకోవాలి. అయితే టైల్స్ సప్లై చేయడం వల్ల ఏంటంటే ఈ పని అనేది చాలా అంటే చాలా వేగంగా పూర్తయిందనే చెప్పుకోవాలన్నమాట. ఏదేమైనా ఫ్రెండ్స్, ఇంత ఫాస్ట్గా అవుతుందని నేనైతే ఊహించలేదన్నమాట. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో తప్పకుండా కింద కామెంట్లు అయితే తెలియచేయండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి. అవి కూడా చూసే ప్రయత్నం మీరు తప్పకుండా చేయాలి. ఎందుకంటే మీకు నచ్చుతాయి. మా విలేజ్లో జరిగే కొన్ని ఫెస్టివల్స్, అలాగే కొన్ని కొన్ని సంఘటనల గురించి కూడా వివరించడం జరిగిందనమాట. కనుక మీరు తప్పకుండా చూసే ప్రయత్నం చేయండి. అలాగే మీకు బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అందరూ చూడాల్సిన, అంటే అందరూ చూడగలిగే ఛానల్ అన్నమాట నాది. అందరూ చూడగలిగే వీడియోస్ అయితే నా ఛానల్లో ఉంటాయి. తప్పకుండా మీకు నచ్చుతాయి, చూడండి. ఎటువంటి వల్గర్గా ఉండడం కానీ ఈ ఛానల్లో జరగదనమాట. మీకు నచ్చుతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు సాగిపోదాం. జై హింద్.